ఇన్ని రోజుల అసలు చూడ, ఇప్పుడు ఆ మాట చెప్తేనే చండాలంగా ఉంది. ఇప్పుడు కొన్ని తరాలుగా ఉన్న ల్యాండ్ కూడా ఇప్పుడు
అంటే ఈ విషయం కాదు, ఏ విషయంలో మంచి పని, అన్ని చండాలమైన పనులే కదా.
అది వేరు. ఇది మరీ ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు కదా. ఇప్పుడు మీ తాత నుంచి మీ నాన్నకి, మీ నాన్న నుంచి నీకు, నీ నుంచి నీ కొడుకుకి వచ్చిన ఆస్తి కూడా నాదని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏంటి? ఉన్నాయి కదా, గవర్నమెంట్ రికార్డ్స్ ఉంటాయి కదా.
అవును అవును. అసలు ఇది కాదు, ఎక్కడ మారుమూల పల్లెల్లో ఒకరి భూమి ఒకరి భూమి దగ్గర ఒక రాయి నాటి ఆ రాయిలో జగన్మోహన్ రెడ్డి ఫోటో. మరి పిచ్చి కాకుంటే పిచ్చి పరాకాష్ట అంటారు చూడు.
సరే, అయ్యే అదొక పిచ్చుకోవాలా, అది అదే పిచ్చుకోవాలా. సో ఇక్కడంటే సరే జెండా పార్టీ బీజేపీలో స్ట్రాంగ్ లీడర్ అయిపోయావు. అసలు అంతకంటే ముందు తెలుగుదేశంలో ఉండేవాడివి కదా నువ్వు స్ట్రాంగ్గా. యాక్చువల్గా నిన్ను ఇప్పుడు జగన్ మీడియా ప్రకారం ఏంటంటే ఇవి ఎక్కడో చిత్తూరులో సారా వ్యాపారం చేసుకుని నిన్ను పెంచి పోషించి వందల కోట్లకి ఎదగటానికి చంద్రబాబు కారణమని ఆయనకి నువ్వు బినామీని.
చంద్రబాబు గురించి అందరికీ తెలుసు. అసలు పార్టీలో ఉన్నాడంటే ఆయన ఎవరికన్నా చిన్న మేలు చేయాలంటే 1000 సార్లు ఆలోచన చేసేవాడు. నాకు తెలుగుదేశంలో, నేను తెలుగుదేశంలో చేరకముందే నేను బిజినెస్లో బాగా చేసుకున్నాను. ఫర్ your example, నేను చిన్నప్పటి నుంచే చదువుకుంటూ వ్యాపారం చేసి నా మ్యారేజ్కి నేను I'm self made man. నా మ్యారేజ్కి కర్ణాటక ముఖ్యమంత్రి బంగారప్ప, అప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు, అంటే ఆయన ఇప్పుడు జయలలిత ముఖ్యమంత్రి స్టాలిన్, ఇక్కడ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మైసూరారెడ్డి, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, వీళ్ళందరూ నా మ్యారేజ్కి వచ్చినారు. అంటే అప్పటి నుంచే ఈ 92 ఎక్కడ, 2024 ఎక్కడ, అప్పుడే నేను వ్యాపారం చేసుకుని బాగా చేసుకున్నాను.
ఏ సంవత్సరం?
రాయల్
92లో చంద్రబాబు సీఎం కాదుగా. ముఖ్యం ఓకే పార్టీ.
ఆయన తెలుగుదేశం పార్టీ లీడర్లు అందరూ వచ్చారు. తిరుపతిలో జరిగింది మ్యారేజ్. అప్పటి నుంచే నాకు అందరితో, ఎందుకంటే పార్టీ వేరు. దాని తర్వాత నేను ముందు నుంచి కూడా అప్పటికే నేను కుప్పంలో చంద్రబాబు నాయుడుకు జనరల్ ఏజెంట్గా ఉండడము, ఎలక్షన్లు చూడడము. నేనేం డైరెక్ట్గా వచ్చి బెలూన్లో వచ్చి పారాచూట్లో వచ్చి వాళ్ళని కాదు, చిన్న కార్యకర్త దగ్గర నుంచి చిన్న ప్రచార కార్యదర్శి, మీడియా చూసుకుంటున్నాను, దాని తర్వాత జిల్లా కార్యదర్శి, దాని తర్వాత ఇక్కడ వైస్ ప్రెసిడెంటు, అట్లా అట్లా చేసుకుని పార్టీకి 20 సంవత్సరాలు చేసిన తర్వాత నాకు రాజ్యసభ వచ్చింది. ఊరికే డైరెక్ట్గా వచ్చి చేసినాను కాదు, ప్రతి ఎలక్షన్లో కూడా నేను కీలక పాత్ర పోషించు, కంటెస్ట్ చేయకున్నా కానీ మొత్తం రాయలసీమ జోన్ అంతా కూడా 2014లో కానీ 9లో కానీ ఎలక్షన్ అంతా కూడా చూసుకున్నా, మొత్తం 4 జిల్లాలు.
అవును, అది కరెక్టే.
సో అంతే పని వాళ్ళు చెప్పినట్టు ఏదో సారా వ్యాపారం చేసుకునేవాడిని తీసుకొచ్చి ఎక్కడికో పెంచాడు అనే సంగతి పక్కన పెడదాం. బట్ డెఫినెట్గా తెలుగుదేశం పార్టీలో నీకు చాలా అంటే ఏమంటాం, అది ఆశించిన దానికంటే ఎక్కువ లభించింది. 2 సార్లు రాజ్యసభ చిన్న విషయం కాదు.
అవును అవును.
ఏదో ఇప్పుడు అంటే కాంగ్రెస్ అంటే అదేదో నేషనల్ లెవెల్ పార్టీ 5 సార్లు 6 సార్లు అనేది కొంతమంది ఉన్నారు. కానీ ఒక ప్రాంతీయ పార్టీలో 2 సార్లు 3 సార్లు అనేది మ్యాక్సికా కదా.
అవును
అంటే అట్లాంటి పార్టీలో నుంచి మొన్న ఓడిపోయేటప్పటికి సడన్గా బీజేపీలోకి జంప్ అయిపోయారు.
నేనేం ఓడిపోలేదే.
మీరు కాదు, పార్టీ ఓడిపోతే నువ్వు అసలు పోటీ ఇదే కదా.
ఓకే, పార్టీ అంటే అవునవును. ఇప్పుడు 2 సార్లు రాజ్యసభ ఇచ్చింది నాకు చాలా గొప్ప, పార్టీలో నా సమర్థత చూసి ఇచ్చారు. నేను చంద్రబాబుతో విభేదించేం పోలా ఆ టైంలో నేషనల్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం చూసా, రాజకీయాలు చేశా, అప్పటికే రాజ్యసభలో ఉన్నా 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉన్నా కాబట్టి నాకుండే
అవును అవునవును, మొన్నే కదా అయింది నీది.
పరిచయాలు దీంతో నేషనల్ పార్టీకి పోవాలనేది ఒకటి, ఇంకొకటి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇతను చేసే అరాచకాలు ఇవన్నీ కూడా అక్కడ తెలపాలంటే ఒకరు ఉండాలి, చేయాలి, రాష్ట్రానికి మేలు చేసినట్లు అవుతుంది, అటు నేషనల్ పార్టీ లేకపోతే నాకు ఇంకా కొంచెం ఎక్స్పోజర్ బాగా వస్తుంది అనే ఉద్దేశంతో నేను మారడం జరిగింది. అంతేగాని నాకేదో చంద్రబాబు నాయుడు చేయలేదు, లేకుంటే అదే చంద్రబాబు, మీరు చూసినారు లేదు, ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు కానీ ఏ సందర్భంలో కానీ ఒక్కసారి కూడా నేను చంద్రబాబు నాయుడు విమర్శించాను.
అది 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 నువ్వు లేదు, సుజనా చౌదరి ఎవరు తిట్టలేదు, అది వేరు. బట్ గవర్నమెంట్ పోయి పార్టీ కష్టాల్లో ఉండేటప్పుడు వెళ్ళిపోయారు అనేది వస్తుంది కదా.
అదే ఈ రెండు దీంట్లోనే దానివల్ల ఈ దుర్మార్గుడు చేసే అరాచకాలని అక్కడ చేరవేయాలి. వాళ్ళు కూడా అడుగుతున్నారు, నాకు కూడా ఆంధ్ర రాజకీయాలు 30 సంవత్సరాలు
వాళ్ళు ఎందుకు అడిగారు అసలు మిమ్మల్ని? నాకు అర్థం కాంది. నిన్ను కానీ సుజనా చౌదరిని కానీ టీజీ వెంకటేష్ కానీ.
అంటే మిగతా వారి విషయం నాకు తెలియదు, కానీ నన్నైతే డైరెక్ట్గా అమిత్ షాగా, అంతకుముందు అరుణ్ జైట్లీ ఉన్నాడు, అరుణ్ జైట్లీ అమిత్ షా ఇద్దరు పిలిపించుకొని, దానికి ముందు ఏమైందంటే ఒక 6 నెలల ముందు రాజ్యసభలో నేను రాజ్యసభ రీనామినేట్ అయినప్పుడు నేను పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో ఉన్నా. నా పదవి ఆటోమేటిక్గా పోతుంది రీనామినేట్ అయినప్పుడు, అంటే ఆ రోజుకి అయిపోతుంది, మళ్ళీ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా అది పోయినప్పుడు దానికి ఎలక్షన్ వచ్చింది. అంటే నాది పోయింది, భూపేంద్ర యాదవ్ పోయింది, ఈ రెండింటికి ఎలక్షన్ వచ్చింది. నేను నామినేషన్ ఫైల్ చేశా. చేస్తే లేదు మీరు అప్పుడు ఎన్డీఏలో ఉన్నారు, ఇప్పుడు ఎన్డీఏలో లేరు, మీకు ఇవ్వమన్నారు. మీరు ఇచ్చేది ఏంది, ఎలక్షన్లో చూసుకుందాంలే అన్న. నాకు పర్సనల్గా అమిత్ షా ఫోన్ చేశాడు, విత్డ్రా చేసుకోవాలని. అమిత్ షా ఉన్నాడు అప్పుడు ఆయన దగ్గర ఇప్పుడు ఆయన దగ్గర పనిచేస్తున్నాడు, అప్పుడు కూడా ఆయన దగ్గర పనిచేస్తున్నాడు. వద్దన్నా నా మాటినన్నా ఆయన చెప్తున్నాడు, నీకు పర్సనల్గా చెప్పాడంట కదా.
లేదని చెప్పి పోటీ చేశా.
ఉమ్,
పోటీ చేస్తే నాకు పార్లమెంట్లో 180 మంది ఓట్లు వేస్తే, అంటే కొంతమంది అబ్స్టైన్ వాళ్ళు ఆబ్సెంట్ అయ్యి రాకుండా, రామ్ జెఠ్మలానీ సీనియర్ పాపం ఆయనకు 94, 95 ఏళ్ళు అప్పుడే, నేను ఇంటికి పోయి అడిగితే ఆయన అదే పనికి వచ్చి ఓటేశాడు.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్,
మన్మోహన్ సింగ్ వచ్చి ఓటేశాడు. దాంతో నాకేమైందంటే 112 ఓట్లు వచ్చినాయి.
ఉమ్,
రెండు సీట్లకు ముగ్గురు కదా పోటీ.
ఉమ్,
ఇప్పుడుండే డిప్యూటీ చైర్మన్ హరివంశ్ పోటీ చేశాడు, ఆయనకు 17 ఓట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
భూపేంద్ర యాదవ్కు 67 ఓట్లు వచ్చినాయి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, డబుల్ వచ్చాయి.
అంటే 60 మినిమం 60 కావాలి, 62, 63 వచ్చినాయి. అంటే నాకు మోర్ దెన్ డబుల్ వచ్చినాయి.
ఉమ్,
అప్పుడు నా సామర్థ్యం అంటే అప్పుడు ఆ ఎలక్షన్ అమిత్ షా కూడా మానిటర్ చేశాడు.
ఉమ్,
చేసినా కూడా పోయిందని చెప్పేసి ఆ రోజు అంతా ఆయన సీరియస్ కావడము, వాడు ఒక్కడు ఇన్ని చేసుకుంటే మీరు ఏం చేస్తున్నారు పార్టీ పెట్టని చెప్పేసి ఇంకా ఇంక లేట్ చేస్తే బాగుండదేమో అని అప్పుడే డిప్యూటీ చైర్మన్ ఎలక్షన్ కూడా పెట్టేశారు ఒక 4 రోజులకే, మళ్ళీ ఇదేమైనా పొరపాటు జరుగుతుందని.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు నా శక్తి సామర్థ్యాలు చూశాడు. ఎందుకంటే నాకు అప్పుడుండే దాంట్లో
ఉమ్, ఉమ్,
చాలా పార్టీలు, బీజేపీకి అనుకూలంగా ఉండే పార్టీలు, బీజేపీకి వ్యతిరేకంగా ఉండే పార్టీలు, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా, ఈవెన్ టీఆర్ఎస్లో, వైసీపీలో కూడా నాకు ఓట్లు వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్. వైసీపీలో ఎవరో
పేర్లు ఇప్పుడు అది ఎప్పుడు చెప్పను,
ఎప్పుడే చెప్పవా? వాళ్ళు మాజీలు అయ్యాకన్నా చెబుతావు పని.
ఎప్పుడు చెప్పను, వద్దు. ఎందుకంటే నా మీద నమ్మకంతో, నా మీద ఫ్రెండ్షిప్తో చేసింది.
ఆ, ఆ. సరే, ఇప్పుడు మీరంటే పోనీ అక్కడికి వెళ్ళిపోయారు, ఈ నీ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు పిలిచారు, మీరు వెళ్ళారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు? రేపు?